వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఇప్పుడు విజయ విజయసాయిరెడ్డి స్థానంలో ఎవరు ఆ స్థానాన్ని భర్తీ చేస్తారు, ఎవరు ఆ ప్లేస్ ఫిల్ చేస్తారు? ఎందుకంటే వైసీపీలో క్రియాశీలక పాత్ర పోషించారు ఇప్పటి వరకు విజయసాయిరెడ్డి. ఇప్పుడు ఆయన తప్పుకోవడంతో ఇప్పుడు పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో ఇప్పటి వరకు విజయసాయిరెడ్డి పోషించిన పాత్ర ఇప్పుడు ఎవరు పోషిస్తారు అనేది, ఎందుకంటే వైసీపీ నుంచి చూసుకుంటే ప్రస్తుతం పదకొండు మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు ఉన్నారు. వీరిలో జగన్మోహన్ రెడ్డి కనుక మినహాయిస్తే పది మందిలో పెద్దిరెడ్డి రామచంద్ర రామచంద్రారెడ్డి తప్ప మిగిలిన వారెవరు పెద్ద స్థాయిలో వ్యవహారాలు చక్కబెట్టే నైపుణ్యం కానీ, ఓర్పు కానీ, సామర్థ్యం కానీ లేవు అనేది ఒక టాకు. అలాగే ఎంపీలో చూసుకుంటే మిధున్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళ మీదే ఎక్కువ భారం పడే అవకాశం ఉంది అనేది. కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవినాష్ రెడ్డికి ఆయనకి కీలక బాధ్యతలు అప్పగించే విషయంలో Jagan ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు ఆలో ఆలోచిస్తారు అనేది. అలాగే దీంతో తన సన్నిహితుడు, స్నేహితుడు మిధున్ రెడ్డి పైనే Jagan పూర్తిగా ఆధారపడతారు అనే అభిప్రాయం ఎక్కువ అవుతుంది. ఇప్పటికే మిధున్ రెడ్డి పార్టీలో కొన్ని కీలక బాధ్యతలు పోషిస్తున్నారు అనేది. అలాగే మిథున్ రెడ్డితో పాటు నమ్మిన బంటు అంటే చిన్ననాటి స్నేహితులు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మిధున్ రెడ్డి అంటే చాలా ఇది, వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్గా కూడా కలిసి ఉన్నారు అనేది, అందుకే ఆయన నమ్మిన బంటుగా చూస్తారు చిన్ననాటి స్నేహితులు కూడా వీళ్ళిద్దరు. Jagan ఏ పని అప్పగించినా సరే మిధున్ రెడ్డి చాలా చిత్తశుద్ధితో పనిచేస్తారట. అలాగే గత ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం వైసీపీ తుడిచిపెట్టుకుపోయినా మిథున్ రెడ్డితో సహా ఆయన తండ్రి అలాగే బాబాయ్ టీడీపీ హవాను తట్టుకుని కూడా గెలవగలిగారు. దీంతో ప్రస్తుతం విపత్కర పరిస్థితులను మిధున్ రెడ్డి మాత్రమే అధిగమించగలరు అనేది ఆ పార్టీలో ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారట. విజయసాయిరెడ్డి స్థానాన్ని ఇప్పుడు మిథున్ రెడ్డితో భర్తీ చేసే ఆలోచన వైసీపీ చేస్తోంది అనేది ఒక ప్రచారం మాత్రమే. అది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి.